Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరిప్పుడే ఈ మన Kreesthu Vijayam ఛానల్లోకి ఎంటర్ అయ్యారా? మీరు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఈ Kreesthu Vijayam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఈ ఛానల్ kreesthu పక్షంగా శాంతియుత పోరాటాలు చేసే ఛానల్. ఈ మన ఛానల్లో సాక్ష్యాలు కూడా వస్తాయండి, అనేక వార్తా విశేషాలు వస్తాయండి. ఆత్మీయంగా మిమ్మల్ని బలపరిచే Church సందేశాలు కూడా మీకు అందిస్తున్నాం. ఇలా అంటున్నందుకు మరో రీతిగా భావించకండి. నిజం నిద్రలేసేసరికి అబద్ధం ఊరు చుట్టి వస్తుందంట. అర్థమైంది కదా? అట్లాగే మరో మాట కూడా చెప్పనివ్వండి. నిదానమే ప్రధానం అన్నట్టు నిజం నిదానంగా నడిస్తే ఆలస్యం అమృత విషం అన్నట్టు అబద్ధం దూకుడుగా వ్యవహరిస్తుందట. ఈ మాటల్లో సత్యం ఉందండి. వెనకట పెద్దలు ఆలోచించి సామెతలు చెప్పారు. అఫ్ కోర్స్ Bible గ్రంథంలో సామెతలు చెప్పబడ్డాయి. జ్ఞాని అయిన సొలొమోను వందలాది సామెతలు, వందలాది కీర్తనలు రచించిన గొప్ప జ్ఞాని. అయితే అర్ధరాత్రి పూట పాస్టర్ ప్రవీణ్ గారి సమాధి దగ్గర అరుపులు వినబడుతున్నాయి. సమాధిలో నుండి I mean అరుపులు వినబడుతున్నాయి, లేక సమాధి దగ్గర నుంచి దూరంగా నిద్రిస్తున్నటువంటి వారికి అరుపులు వినపడుతున్నాయి, లేదా రాత్రి వేళ ఆ ప్రాంతం వైపు వెళ్ళే వారికి అరుపులు వినపడుతున్నాయి అన్నట్లుగా పుకార్లు షికార్లు చేస్తున్నాయండి. ఇందులో నిజమెంతుందో నాకైతే తెలియదు, కానీ నేనైతే వీటిని నమ్మను. కానీ వాక్యానుసారంగా వీటిని నమ్మాల్సిన అవసరం కూడా లేదు. కానీ సరే, అయితే నరకలోకం ఉంది. నరకంలోకి వెళ్ళేవారు ఖచ్చితంగా కేకలు వేస్తారు, నరకాన్ని చూసి బిగ్గరగా అరుస్తారు. నరకంలో దుఃఖం ఉంటుంది, శ్రమ ఉంటుంది, మంటలు ఉంటాయి, వేదన ఉంటుంది.
నేను నమ్మేది ఏంటంటే దైవజనుడు, దేవుని కొరకు సేవ చేసినటువంటి మంచి వక్త, మంచి జ్ఞాని, స్వాతిముత్యం, మన అభిమాని, నా తోటి దైవజనుడు, నేను ప్రేమించే వారిలో ఈయన కూడా ఒకరు. ఈయనైతే ఖచ్చితంగా ప్రభువు ఒకవేళ ఏదైనా మానవ సంబంధమైన చిన్న చిన్న లోటుపాట్లున్నా వాటిని క్షమించి కడిగి స్వాతిముత్యంలాగా చేసి ఆయన రాజ్యంలో ఆయన సింహాసనం దగ్గర కూర్చోబెట్టుకుంటారు అని నేను నమ్ముతున్నాను. సరే, ఇది మన నమ్మకం, ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయండి. వీటిని అటుంచితే ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిందండి. గంటల్లోనే లక్షలాది మంది దాన్ని వీక్షిస్తున్నారండి. అదేంటో మీకు వినిపించాలి అని నేను భావిస్తున్నా. ఇక నేను చెప్పడం కాదు, కానీ అక్కడ అసలు ఏం జరిగింది, ఎందుకు వీళ్ళు ఇట్లా మాట్లాడారు అన్న విషయాలు కానీ, లేదా ఆ సంఘటన, ఆ వైరల్ ఏంటో మీకు చూపించే ప్రయత్నం చేస్తా, కాపీరైట్ స్ట్రైక్ రాకుండా. ఎందుకంటే మాటి మాటికి ఈ మాట చెప్పాల్సి వస్తుంది. అప్పుడప్పుడు కొత్త వాళ్ళు చూస్తారు కనుక కొత్త వాళ్ళు వేరే వాళ్ళ వీడియోలో మీ వీడియో ప్లే అవుతుంది అంటూ కామెంట్ చేస్తున్నారు. కొత్త వాళ్ళు ఒకసారి వింటే వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి వాళ్ళకి గుర్తు చేస్తున్నాను, అలా అనొద్దు. కొన్ని కొన్ని సందర్భాల్లో అవసరాన్ని బట్టి నా ఫోటోనో లేకపోతే నా వీడియోలో మన వీడియోలో అక్కడ ప్లే అవుతాయి, అది గుర్తుంచుకోండి. రైట్, ఈ విషయం ఏంటి, విశేషాలు ఏంటో చూద్దాం. ఈ సమాధి కార్యక్రమం కొన్ని లక్షల మంది వీక్షించారు. ఈ సమాధి కార్యక్రమం కూడా క్రైస్తవుల మధ్య క్రైస్తవ వాతావరణంలోనే మరి వారిని సమాధి కార్యక్రమం కూడా చేయటం జరిగిందండి. కనుక ఇది నిజమా, ఇలా ఎందుకు పుకార్లు పుట్టించారు, కేవలం వైరల్ అవ్వటానికే ఈ పుకారు తెచ్చారు అని నేను భావిస్తున్నా. ఇందులో నిజం లేదు అని నేను భావిస్తున్నా. మీ అభిప్రాయాలు ఏంటో ఈ వీడియో విన్న తర్వాత కామెంట్ రాయండి. Thank you. God bless you.
అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన పాస్టర్ పగడాల ప్రవీణ్ గురువారం సాయంత్రం సికింద్రాబాద్ తిరుమలగిరిలో అంత్యక్రియలు జరిగాయి. అయితే సమాధి నుండి అరుపులు వినిపించాయని కొందరు చుట్టుపక్కల వాళ్ళు తెలిపారు. ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పాస్టర్ ప్రవీణ్ మృతి చెంది రోజులు గడుస్తున్నాయి. ఇంతవరకు ఆయన మృతి సాధారణమా, అసాధారణమా, ఆయనను హత్య చేశారా లేక ప్రమాదవశాత్తు మరణించారా? ఈ ప్రశ్నలకు ఇంకా సమాధానాలు దొరకలేదు. ఓవైపు పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. సోషల్ మీడియాలో అనేక రకాల వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఎవరికి తోచిన కథనాలు వాళ్ళు వండి వారుస్తున్నారు. కానీ అసలు నిజం ఏంటన్నది మాత్రం ఇంకా మిస్టరీగానే ఉంది. పలు క్రిస్టియన్ సంఘాల అనుమానాలు తీరడమే లేదు. రాజమండ్రి దివాన్ చెరువు కొంతమూరు జాతీయ రహదారిపై ప్రవీణ్ పగడాల మృతదేహాన్ని గత నెల ఇరవై ఐదున ఉదయం స్థానికులు గుర్తించారు. పక్కనే బైక్ ఉండడంతో బైక్ ప్రమాదంలో ప్రవీణ్ పగడాల చనిపోయినట్లు తొలుత భావించారు. అయితే ప్రవీణ్ పగడాల శరీరంపై గాయాలు కనిపించాయంటూ ఆయన అనుచరులు అనుమానాలు వ్యక్తం చేశారు. దానికంటే ముందు ఆయన తనకు ప్రాణహాని ఉందంటూ వీడియో చేయడం, అంతలోనే మరణించడం, ఇక అనేక ఊహాగానాలు తెరపైకి వచ్చాయి. దీనికి తగ్గట్టుగా అనేక మంది దర్యాప్తు చేస్తూ అది హత్య అంటూ వీడియోలు చేయడం, అవి వైరల్గా మారడం పెద్ద దుమారాన్ని రేపాయి.
రాజమండ్రి దివాన్ చెరువు కొంతమూరు జాతీయ రహదారిపై ప్రవీణ్ పగడాల మృతదేహాన్ని గత నెల ఇరవై ఐదున ఉదయం స్థానికులు గుర్తించారు. సీసీ కెమెరా ఫుటేజ్ తో పాస్టర్ ప్రవీణ్ మృతికి ముందు జరిగిన అనేక విషయాలపై క్లారిటీ వచ్చింది. అయితే చనిపోవడానికి ముందు అనేక సార్లు ప్రమాదానికి గురయ్యారని తేలింది. అనేక సీసీ ఫుటేజ్ వీడియోలు బయటకు వచ్చాయి. హైదరాబాద్ నుంచి బైక్ పై బయలుదేరిన ప్రవీణ్ కుమార్ విజయవాడకు చేరుకోకముందే ప్రమాదానికి గురయ్యారు. చిలకల్లు టోల్ ప్లాజాకు ముందు త్రుటిలో బయటపడ్డ ప్రవీణ్ జగ్గయ్యపేట దగ్గర హైవేపై బారికేడ్లను క్రాస్ చేసేటప్పుడు లారీ పక్కనే అదుపు తప్పి పడిపోయారు. లారీ చక్రాల కింద పడకుండా వెంట్రుక వాసిలో తప్పించుకున్నారు. ఆ వెనుకే ఆర్టీసీ బస్సు వస్తుండగా డ్రైవర్ సమయస్ఫూర్తితో వ్యవహరించారు. బస్సును రోడ్డుకు మరోవైపు తీసుకువెళ్లడంతో ప్రవీణ్ అక్కడ సేఫ్గా బయటపడ్డారు. ఆ తర్వాత కాసేపటికే కీసర్ టోల్ గేట్ దగ్గర మరోసారి అదుపు తప్పి గోడను ఢీకొట్టారు ప్రవీణ్. కీసర్ టోల్ గేట్ దగ్గరకు అతి వేగంతో వచ్చిన పాస్టర్ ప్రవీణ్ మలుపులో బ్రేక్ ను కంట్రోల్ చేయలేకపోయారు. టోల్ గేట్ వైపు రాకుండా నేరుగా వెళ్లి ఎదురుగా ఉన్న గోడను ఢీకొట్టి పడిపోయారు. ఈ దృశ్యాలన్నీ అక్కడ ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఈ యాక్సిడెంట్ తర్వాత పగిలిన హెడ్ లైట్ తోనే బైక్ నడుపుకుంటూ ప్రవీణ్ ముందుకెళ్లారు. గుంటుపల్లి సిగ్నల్ దగ్గర ఆయనకు మరోసారి ప్రమాదం తప్పింది. అక్కడ కాసేపు ఆగి మళ్లీ బయలుదేరిన బైక్ నడపడానికి ప్రవీణ్ ఇబ్బంది పడ్డారు. సిగ్నల్ వద్ద కాళ్లతో బైక్ ను బ్యాలెన్స్ ని చేస్తూ ముందుకెళ్లారు. అలా కష్టపడుతూ గొల్లపూడి పెట్రోల్ బంకు సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాలకు ప్రవీణ్ చేరుకున్నారు. అప్పటికే బైక్ హెడ్ లైట్ ఊడిపోయి వేలాడుతుంది. బైక్ నడపడంలో పాస్టర్ ప్రవీణ్ ఇబ్బంది పడ్డట్లు కనిపించారు. పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత పాస్టర్ ప్రవీణ్ అక్కడి నుంచి వెళ్లిపోయారు. బంకు నుండి బయటకు వచ్చినప్పుడు కూడా ఆయన బైక్ను నడిపిన విధానం చూస్తే ఆయనకు అసలు ఓపిక లేనట్టే అనిపించింది. పెట్రోల్ బంక్ నుంచి బయలుదేరి కనకదుర్గ ఫ్లైఓవర్ మీదుగా బెంజ్ సర్కిల్ చేరుకున్నారు. ఆ తర్వాత రామవరప్పాడు రింగ్ దగ్గరకు రాగానే మరోసారి రోడ్డుపై పడిపోయారు. అక్కడే ఉన్న ట్రాఫిక్ ఎస్ఐ స్థానికులు ఆయన్ను లేపి పక్కన కూర్చోబెట్టారు. సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు ఈ ప్రమాదం జరిగింది. పాస్టర్ ప్రవీణ్ పరిస్థితి చూసి రెస్ట్ తీసుకోవాలని, జర్నీ చేయొద్దంటే సూచించారు ఎస్ఐ సుబ్బారావు. దాదాపుగా మూడు గంటల పాటు అక్కడ కూర్చున్న ప్రవీణ్ ఆ తర్వాత ఎవరికి చెప్పకుండా అక్కడి నుండి రాజమండ్రి వైపు వెళ్లారు. మరణానికి ముందు ప్రవీణ్ పగడాల వీడియోలు కొవ్వూరు టోల్గేట్ వద్ద ఉన్న సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. అప్పుడు సమయం సుమారు పదకొండున్నర కావస్తున్నట్లుగా తెలుస్తుంది. అక్కడ కాస్త స్లోగా అయినా తన బుల్లెట్ బైక్ ని నడుపుతున్నారు. ఇండికేటర్ వేసుకుని బండి నడుపుతున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. అప్పుడు ఆ బైక్ కి హెడ్ లైట్ కూడా వెలగడం లేదు. ఆ తర్వాత పదకొండు నిమిషాలకే ఆయన అనూహ్యంగా మరణించారు. కొవ్వూరు టోల్ గేట్ నుంచి ప్రవీణ్ మృతి చెందిన ప్రాంతానికి పదకొండు నిమిషాల్లో చేరినట్లు తెలుస్తుంది. అక్కడ ఆయన బుల్లెట్ పై ఒక్కసారిగా ఏదో అయినట్టు విజువల్స్ లో తెలుస్తుంది. కానీ ఏం జరిగింది అన్నది స్పష్టంగా అర్థం కావడం లేదు. వెనుక నుంచి వస్తున్న ఏదైనా వాహనం ప్రవీణ్ ప్రయాణిస్తున్న బుల్లెట్ ని ఢీకొట్టిందా అంటే దానికి సరైన ఆధారాలు దొరకడం లేదు. ఎందుకంటే ఏదైనా వాహనం ఢీకొట్టే శబ్దం వస్తుంది. అదే జరిగితే కనీసం ఆ సమయంలో అటువైపు వెళ్తున్న వాహనం ఏదో ఒకటి ఆపి ఉండేవారు. ఇక్కడ అలాంటిదేం జరగలేదన్నారు. వాహనం సాఫీగా వెళ్ళిపోయాయి. రాత్రంతా ఆయన మృతదేహం అక్కడే ఉంది. పోలీసులు కూడా ఏ వాహనం పాస్టర్ బైక్ ని ఢీకొట్టలేదని ఇప్పటికే తేల్చారు. ప్రవీణ్ బైక్ వెనుక వచ్చిన వాహనాల యజమానులను పిలిపించి ప్రశ్నించారు. దీంతో ప్రవీణ్ బైక్ అదుపు తప్పి గుంతల్లోకి వెళ్లిపోయి ఉంటుందని అంచనా వేస్తున్నారు.
అయితే ఇన్ని వీడియోలు బయటకి వచ్చినా ప్రమాదమని సూచించేందుకు చాలా సంకేతాలు కనిపిస్తున్నా క్రిస్టియన్ సమాజంలో మాత్రం ఇంకా అనుమానాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా హత్య అని నమ్మేవారు ఎక్కువగానే ఉన్నారు. అంతేకాదు, హర్షకుమార్, కేఏ పాల్ లాంటి కొందరు ప్రజాప్రతినిధులు కూడా ఇది హత్య అని గట్టిగా వాదిస్తున్నారు. వాళ్ళ వ్యాఖ్యలు చూస్తుంటే ఇప్పుడు పోలీసులు నిర్ణయానికి వచ్చి ప్రమాదమని తేల్చినా కూడా మేం నమ్మమని చెప్పేలా ఉన్నారు. అంతేకాదు, అవసరమైతే రీపోస్ట్ మార్టం చేపిస్తామని, తెలంగాణ ప్రభుత్వంలో విచారణ జరిపిస్తామంటున్నారు. ఇలా ప్రవీణ్ మృతిపై రచ్చ జరుగుతున్న సమయంలోనే ఆయన భార్య జెక్సికా స్పందించారు. ప్రవీణ్ మరణాన్ని కొందరు మత రాజకీయ లబ్ధికి ఉపయోగించుకుంటున్నారని ఆరోపించారు. ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుందన్న అందరూ కొన్నాళ్ళు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేశారు. యూట్యూబర్లు, బ్లాగర్స్ కాస్త సంయమనం పాటించి తప్పుడు వార్తలు ప్రచారం చేయవద్దని రిక్వెస్ట్ చేశారు ప్రవీణ్ పగడాల సోదరుడు కిరణ్. ప్రభుత్వంపై తమకు పూర్తి భరోసా ఉందని పోలీసుల దర్యాప్తునకు సహకరించాలని సూచించారు. పోలీసులు ప్రవీణ్ కేసును ఛాలెంజింగ్ గా తీసుకున్నారు. హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు ఆయన ప్రయాణించిన రూట్లో దాదాపుగా విచారణ పూర్తి చేశారు. కేసును నేరుగా సీఎం చంద్రబాబు సమీక్షిస్తుండటంతో పక్కాగా దర్యాప్తు జరుగుతుంది. ప్రవీణ్ పోస్ట్ మార్టం, ఫోరెన్సిక్ నివేదికలు కూడా సిద్ధమైనట్లు తెలుస్తుంది. మరి పోలీసులు చెప్పే వివరాలతో క్రిస్టియన్ సమాజం ఏకీభవిస్తుందా? ఒకవేళ ఆ వివరాలను అంగీకరించకపోతే పరిస్థితి ఏంటి అనేది కాస్త ఆందోళనకరక అంశం. ఒక విషయం మాత్రం నిజం, పాస్టర్ చనిపోవడానికి ముందు చాలాసార్లు ప్రమాదానికి గురయ్యారు. కనీసం విజయవాడలో అయినా ఆగిపోయి రెస్ట్ తీసుకొని ఉంటే ఇవాళ ఏదో ఒక సభలో పాస్టర్ ప్రవీణ్ ప్రసంగిస్తూ కనిపించేవాళ్ళు. కానీ మొండిగా ముందుకు వెళ్లడంతోనే ఆయన ప్రాణం పోయినట్లు కనిపిస్తుంది. కాకపోతే ఆయన ఎలా చనిపోయాడనేదే ఇప్పటికీ మిస్టరీగానే మిగిలింది. నా భర్త మరణాన్ని రాజకీయం చేయొద్దంటూ పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ భార్య జెసికా విజ్ఞప్తి చేశారు. ప్రవీణ్ మృతిపై స్పందిస్తూ ఆమె వీడియో రిలీజ్ చేశారు. మత విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ప్రవీణ్ మరణాన్ని వాడుకుంటున్నారు. యేసు మార్గాన్ని అనుసరించేవారు మత విద్వేషాలు రెచ్చగొట్టరు. నా భర్త ప్రవీణ్ ఎప్పుడూ మత సామరస్యాన్ని కోరుకునేవారు. నా భర్త మరణంపై ప్రభుత్వం చేస్తున్న దర్యాప్తుపై పూర్తి నమ్మకం ఉంది. పోలీసుల విచారణ సక్రమంగా జరుగుతుంది. ప్రవీణ్ మృతిని రాజకీయ లబ్ధికి వాడుకోవాలని చూడటం దారుణం. పోలీస్ విచారణకు అందరూ సహకరించాలని వీడియో సందేశం ద్వారా కోరారు. మరోవైపు ఈ ఘటనపై విచారణ చేస్తున్న ప్రభుత్వానికి ప్రవీణ్ సోదరుడు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న విచారణపై నమ్మకం ఉంది. ప్రవీణ్ మృతిని రాజకీయ లబ్ధి కోసం వాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. కట్టుకథలతో విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. పోలీసులు నిష్పక్షపాతంగా విచారణ చేస్తున్నారని పేర్కొన్నారు. అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన పాస్టర్ పగడాల ప్రవీణ్ అంత్యక్రియలు ఘనంగా జరిగాయి. పాస్టర్ భౌతిక కాయాన్ని సికింద్రాబాద్ సెంటినరీ బాప్టిస్ట్ చర్చిలో గురువారం సాయంత్రం మార్చి ఇరవై ఏడు వరకు ప్రజలు సందర్శనార్థం ఉంచారు. Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన పాస్టర్ పగడాల మృతిపై క్రైస్తవ సంఘాలు ఆందోళన చేసిన సంగతి తెలిసిందే. అంత్యక్రియలలో పాస్టర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. హైదరాబాద్ నుంచి పశ్చిమ గోదావరి జిల్లా రాజమహేంద్రం వరకు బయలుదేరిన పాస్టర్ ప్రవీణ్ కొవ్వూరు సమీపంలో రోడ్డు పక్కన అనుమానాస్పద స్థితిలో మరణించారు. గురువారం సాయంత్రం సికింద్రాబాద్ తిరుమలగిరిలో అంత్యక్రియలు జరిగాయి. పాస్టర్ ప్రవీణ్ అభిమానులు పెద్ద ఎత్తున అంత్యక్రియలో పాల్గొన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన పాస్టర్ పగడాల ప్రవీణ్ గురువారం సాయంత్రం సికింద్రాబాద్ తిరుమలగిరిలో అంత్యక్రియలు జరిగాయి. అయితే సమాధి నుండి అరుపులు వినిపించాయని కొందరు చుట్టుపక్కల వాళ్ళు తెలిపారు.
పాస్టర్ ప్రవీణ్ని ప్రేమించే ఒక అబ్బాయి సమాధి దగ్గర కూర్చొని ఏడ్చాడట. అది చూసిన చుట్టుపక్కల వాళ్ళు ఆ అబ్బాయిని ఓదార్చి ఇంటికి పంపించేశారంట.
ఈ వీడియోని వీక్షించినందుకు thanks అండి. మీరు క్రొత్తవారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you. God bless you.